ప్రైమరీ స్కూల్ కానివ్వండి, ఇక్కడే ప్రధాన కారణం. ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో మన దగ్గరికి వెళ్ళి ఇన్పుట్. సో కాబట్టి ప్రైవేట్ స్కూల్ కానివ్వండి, ఏవో కానీ వచ్చిన వాళ్ళు ఇక్కడికి వెళ్ళి రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఇన్పుట్. ఏడు నుంచి తొమ్మిది వరకు వారు విలేజ్లో కూడా తిరిగి గ్యాదరింగ్ కొరకు వెళ్ళి తర్వాత రెగ్యులర్ మళ్ళీ స్కూల్లో కూడా యాక్టివిటీస్ డిజైన్ చేస్తారు మేడం. వెళ్తున్నారు, అట్లా ఇబ్బంది. ఎన్రోల్మెంట్ ఏదో ఒక దగ్గర అయితే పిల్లలు చదువుతున్నారు, దాంట్లో రెసిడెన్షియల్ స్కూల్ ఆప్ట్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ మంది దాంట్లో
టెన్ ఇయర్స్ నుంచి హై స్కూల్స్ తగ్గింది.
అది స్టేబుల్గానే లేనాడు.
అడిషనల్గా వీటిలో పెడతారు. అది కూడా మన గవర్నమెంట్ ఇయర్ కదా. కొంచెం ఆ డీటెయిల్స్ కూడా వీలైతే ఇవ్వండి. ఎంత ఉండే ఇప్పుడు ట్వంటీ ఫోర్లో పరిస్థితి
సార్ ఇప్పుడు మనం ట్వంటీ ఫోర్లో జనవరి నుంచి సార్ వన్ సిక్స్టీ త్రీ అయింది sir. Normal deliveries in May one one five అయింది sir. Sections one seventy one అయింది సార్. సార్ ఈ మంత్
సో యావరేజ్గా టూ నైంటీ అట్లా అవుతుంది. అంతకుముందు త్రీ ఫిఫ్టీ ఉండేది. రీజన్ ఏంటంటే ఒక ప్రజాప్రతినిధిగా గ్రామీణ ప్రజాప్రతినిధులు నా దృష్టికి తీసుకొచ్చి కాబట్టి అడిగింది, లేకపోతే నాకు ఎక్కడ తెలుస్తుంది? Somewhere something is going wrong.
sir ఒక్కోసారి మనకు మధ్యలో సార్ కంటిన్యూస్గా అవును sir.
అది సిక్స్ మంత్స్ కదా నేను One day data కాదు కదా, ఆరు నెలల నుంచి కూడా డెలివరీస్ తగ్గినాయి.
Sir last year sir
బీద వాళ్ళకు మనం ఇవ్వాల్సిన సేవలు అందిస్తలేము. మనకి డాక్టర్లు తగ్గలేదు,
last year sir మనకు అనుకోకుండా ఒక those patients were absolutely complicated patients. కానీ దాన్ని కొంచెం మనము అప్పుడు చాలా బయటకు వచ్చింది, దానిపైన చాలా బ్యాడ్ news రావడం వల్ల సార్ కొద్దిగా ఇన్పుట్ తగ్గింది. సిటీస్కి ఒక త్రీ మెంబర్స్ వస్తారు సార్, ఎస్ఆర్స్ ఒక త్రీ మెంబర్స్
సిఎస్ఆర్ ఆరు మరి ఆరున్నర పన్నెండు మంది చూడండి. ఎందుకంటే బీద వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అంటే సార్ గైనక్ కేసెస్ చిన్న బోర్డు లాగా పెట్టి ఆ రోజు సీఎం ఎవరు, డిఎం ఎవరు, సర్జికల్ డ్యూటీ ఎవరు, నర్సింగ్ స్టాఫ్ ఎవరు, వాళ్ళ అన్నీ కూడా అందులో డిస్ప్లే చేస్తున్నాం సార్. ఎంసీహెచ్లో కావచ్చు, ఆర్థోపెడిక్లో కావచ్చు, నర్సింగ్ స్టాఫ్ మనకి ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళని మనం అందరినీ పిఆర్ఓ గారు అంటే ఎవరైనా వచ్చి వాళ్ళకి.
Sir two thousand twenty three సంబంధించి సార్ మనం నైంటీ టూ పర్సెంట్ అచీవ్ చేసాం sir, eighteen nought five cases sir. ఈ సంవత్సరం మనం నైంటీ సెవెన్ పర్సెంట్ మనం అచీవ్ చేసాం సార్ టీబీ డయాగ్నోసిస్ సార్. మెయిన్గా హౌస్ టు హౌస్ సర్వే చేయడం, తర్వాత A C F camp, active case finding camps పెట్టడం వల్ల మనము ప్రిజంప్టివ్ ఎగ్జామినేషన్ పెంచగలిగినాం సార్. ఆ ఇండికేటర్ సంబంధించి సార్ సక్సెస్ రేట్ కానీ, తర్వాత నోటిఫికేషన్ కానీ, తర్వాత వాళ్ళకి టీబీ ప్రివెంటివ్ థెరపీ వేయడంలో మనం ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం మేడం జగిత్యాల జిల్లా సార్ టీబీ సంబంధించి సార్. లెప్రసీ సంబంధించి సార్ మనము లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ చేయడం వల్ల ఇప్పుడు మనకు ఆన్ హ్యాండ్ కేసెస్ ఒక సెవెంటీ వరకు ఉన్నాయి సార్. మనం అవి రెగ్యులర్గా ఫాలో
వాటర్ క్లోరినేషన్ గురించి మీరు డిపిఓ తోటి ఎప్పుడైనా కోఆర్డినేషన్ చేసుకుంటారు?
సార్ రెగ్యులర్గా చేస్తాం. రేపు ఒకటి మీటింగ్ ప్లాన్ చేస్తాం సార్. టోటల్ అందరూ ఎంపీడీఓస్ కలెక్టర్ కరెంటు రావాలి ప్రాబ్లం ఉంది సార్. ఫ్లోరోస్కోప్స్ కూడా మనం ఏఎన్ఎంస్కి ఇచ్చాం సార్, వాళ్ళు వాటర్ టెస్టింగ్ చేస్తాం కదా సార్. ఇంకా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తాం sir. Starting point, mid point, end point చేయమని ఇస్తాం సార్.
సిఓ గారు కొంత కావాల్సుకొని రాజకీయాలు చేసుకుంటూ ఫ్లోరిడేషన్ డబ్బాలు వేస్తారు, ఆఫ్టర్ ట్వంటీ కిలోమీటర్స్ రాదు, ఇక్కడ రీచ్ కాదని కొంత రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
Sir sir
అంటే ఆఫీసర్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్లో మనకి మన మెడిసిన్లో part and parcel of it అండి. మాకు subject actually social మాకు సబ్జెక్ట్ ఉంటుంది, దాంట్లో మా డాక్టర్స్ అందరూ తీసుకెళ్ళి బావిలో కలిపి చూపెడతారు.
yes sir yes yes sir
అది తెలిసిన తర్వాత కొందరు మాట్లాడుతున్నారు. ఫ్లోరిడేషన్ అనేది ఎక్కడికక్కడ చేసుకుంటారు. డబ్బాలో చేసిన తర్వాత ఇరవై కిలోమీటర్లు దాటిన తర్వాత ఎంతైతే తగ్గుతుందో ఒక చిన్న ఫ్లోరోస్కోప్ అని ఉంటుంది, చూసుకొని దాన్ని తగినట్టు యాడ్ చేసుకోవాలి ఆ పీపీఎం. అది మీరు ఖచ్చితంగా మీ ఎంపీడీఓల ద్వారా, ఎంపీఓల ద్వారా ప్రతి సెక్రటరీకి స్పెషల్ ఆఫీసర్కి ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి ట్రైన్ అయ్యేలా చూడాలి. అంతేగాని బ్లీచింగ్ మాట్లాడకపోతే ఎట్లా? If I'm wrong you please correct me, మీరు కరెక్ట్ చేయండి తప్పైతే.
లేదు, కరెక్ట్ లేదు లేదు, correct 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 sir.
సంజయ్ డాక్టర్ సార్ మీకు ముప్పై రెండు ఏళ్ళని మర్చిపోయినా కావచ్చు, ముప్పై ఐదు ఏళ్ళ మరి ఇక క్లోరినేషన్ మరి మీరు చెప్పాలి, అవసరం పడితే తీసుకొచ్చి చూపెట్టాలి.
Sir
ఆ ప్యాకెట్ ఏంది తెచ్చి చూపెట్టండి మాకు, మాకు అవేర్నెస్ తీసుకురండి.
okay okay sir,
తప్పేముందండి ప్రజాప్రతినిధులకు అవేర్నెస్ తీసుకొస్తే?
okay sir, okay sir,
తెలిసి తెలియక ఎడబోయి ఆడ మాట్లాడుతూ ఉంటే మన మినిస్టర్ గారు ఉన్నప్పుడు మాట్లాడి, ఇంకోరు ఉన్నప్పుడు మాట్లాడి చూడడానికి బెటర్ ఉంటుంది. అక్కడ నేనేదో ఆర్గ్యుమెంట్ చేస్తే మంచిగా ఉండదు. It's your job, please demonstrate చేయాలి మెడికల్ సైడ్.
చేస్తాను. okay ఓకే సార్, చేస్తాను.
యాక్చువల్గా సర్వీస్ టూ మంత్స్ బ్యాక్ మొత్తం ట్రైనింగ్ పెట్టాం సార్. ట్రైనింగ్ పెట్టి అందరికి కూడా క్లోరోస్కోప్ ప్రతి జీపీల దగ్గర.
నేను అన్ని ట్రైనింగ్ పెట్టినా మళ్ళీ నిన్న రేచిపల్లి కాడ పెద్ద నాయకుడు అదే స్టేట్మెంట్ ఇచ్చాడు.
సార్,
ఏం చేయమంటారు, అందుకోసం మాట్లాడాల్సి వస్తుంది.
షూర్ సార్, చేపిస్తాను.
విన్నారా?
వల్ల ఏ యాక్టివిటీ అయినా కూడా ఎమ్మెల్యేస్పీస్ పార్టిసిపేట్ చేస్తారు.
Every Tuesday Tuesday women screening special ఉండే కదా, అది కంటిన్యూయింగ్ the same programme.
ఎస్ సార్, ఉంది ఉంది సార్, నడుస్తుంది. ఆరోగ్యం
ఆరోగ్యం సార్. సో ఎవ్రీ ట్యూస్డే రోజు మన ఆరోగ్య చేస్తాం సార్. దీంట్లో మన జిల్లాలో ఎయిట్
మేడం కొంచెం ఆ మ్యాంగోలు స్పాండిలైటిస్, ఇంకా షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అని ఇక్కడ ధరూర్ క్యాంప్ని డెప్యుటేషన్ వేస్తారు సార్.
ఇప్పుడు శివకుమార్ ఉంది సార్.
శివకుమారి అని కొత్తగా నేరెళ్ళలో ఉంది సార్ మేడం, ఆమె రెగ్యులర్ వెళ్తాం సార్. నేను కూడా సార్
దాని గురించి ఆలోచన
సార్ కొంచెం ఐడియా ఇప్పుడు అనుకుంది మనం కంప్లీట్
ఏపూర్ పిహెచ్సి శాంక్షన్ వచ్చింది మన కాన్స్టిట్యూన్సీ ఏపూర్ బుద్ధ
కొంచెం అప్డేట్ చేస్తాం.
దాని మీద చూసుకున్నాను. ఇప్పుడు బీసీ స్టడీ సర్కిల్ ఏమన్నా ఆలోచన చేస్తుండ్రా మరి? ఏం మళ్ళీ ఏమన్నా ప్రపోజల్ పంపుతారు?
లేదు సార్, మేము ప్రపోజల్ పంపించాం సార్, మళ్ళీ ఇంకా గవర్నమెంట్ లెవెల్.
ఇంతటితో ఈ సమావేశం ముగిసిందని తెలియజేస్తున్నాను.
ఆర్డబ్ల్యూఎస్ పిలిస్తేనే వాళ్ళు వస్తారు కదా, MLA గారు లేకపోతే మీరు అది ప్రపోజల్ పెట్టు, అది వేస్ట్. ఇప్పుడు నేను కూడా మెడికల్ సత్యం గారు కలిస్తే నేను మాట్లాడతాను, MLA గారు తోటి కూడా మాట్లాడతాను.
ప్రపోజల్ పెట్టి మన కమిషన్ ప్రపోజల్ పెట్టి
రాగా.
సిరిసిల్ల డివిజన్ వాళ్ళు చూస్తున్నారు.
అచ్చా.
కోరుట్ల చూస్తున్నారు.
కొడిమ్యాల మండలం వాళ్ళు ఆల్రెడీ ప్రపోజల్స్ తయారు చేస్తున్నారు.
ఇప్పుడు మన
ఎంత అవుతుంది సార్ కాస్ట్ ప్రిఫర్బుల్ అప్రాక్స్? ఎన్ని
మన జిల్లాలో ఎస్ఆర్ఎస్పికి దాదాపు పద్నాలుగు మంది అంటే అప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో కథలాపూరు, మేడిపల్లి, భీమారము, తర్వాత అటు చందుర్తి మండలాలకు గాను మనం ఒక ప్రపోజల్స్ చేసాం అంతకుముందు.
అవును,
అవి గవర్నమెంట్ లెవెల్లో ఉన్నాయి. అవి వస్తే ఇంకొక సెవెన్ నుంచి
అది ఏడు వందల యాభై.
అవి మళ్ళీ మొదలు పెట్టచ్చు. తర్వాత ఈ మధ్యకాలంలో ఏంటంటే మనకు ఫ్లడ్ డ్యామేజెస్ అయినాయి, వాటికి ఓఎంఎం వర్క్స్ కూడా పనులు చేస్తున్నాము. వాళ్ళు మనం లాస్ట్ ఇయర్ చేసి కంప్లీట్ అయిపోయింది. ఈ సంవత్సరం.
ప్రజలకు సేవలు అందించడంలో మరి ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకూడదని ఎక్కడికక్కడ అందరూ కూడా సేవలో మరి నిమగ్నులై పనిచేయాలని చెప్పేసి సలహాలు సూచనలు అందించినటువంటి JAGTIAL శాసనసభ్యులు సంజయ్ అన్న గారు స్థాయి సంఘ సమావేశం, అదేవిధంగా ప్రజలకు మేలయ్యే విధంగా మీడియాను ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దీంట్లో ముఖ్యంగా విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నది కాబట్టి మరి మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి గురుకుల పాఠశాలలో కానీ పాఠశాలల్లో, దాంతో పాటుగా అక్కడున్న కొన్ని సమస్యల గురించి కూడా చర్చించడం జరిగింది. మరీ ముఖ్యంగా పాఠశాలల పునరుద్ధరణ పైన గత ప్రభుత్వం దృష్టి పెట్టి జగిత్యాల నియోజకవర్గ స్థాయిలో దాదాపు రెండు వందల పైన పాఠశాలలను మనం మన ఊరు మన బడి మన బస్తీ మన బడిలో ప్రారంభించాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని మధ్యలో ఆగినాయి, ఇంకా కొన్ని ప్రారంభించాల్సి ఉంది. ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వం దాదాపు నాలుగు వందల తొంభై పాఠశాలలను అమ్మ ఆదర్శ పాఠశాల గుర్తించి పనులు ప్రారంభించినట్టు అధికారులు ఇప్పుడే చెప్పడం జరిగింది. అయితే దాంట్లో కొన్ని పూర్తయినాయని కూడా చెప్పాను. మరి అటువంటి సమాచారాన్ని మరి మొన్నటి వరకు ఎలక్షన్స్ కోడ్ ఉంది కాబట్టి మాకు ఇవ్వలేకపోయారు, మేము కూడా తీసుకోలేకపోయాం. ప్రజాప్రతినిధులుగా అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. కొన్ని ఏవైతే గతంలో ప్రారంభం కానియో, ప్రారంభమై మధ్యలో ఆగినాయో వాటిని ముందు ప్రయారిటీగా పూర్తి చేయాలని చెప్పి నేను గౌరవ జడ్పీ చైర్పర్సన్ గారు తప్పకుండా వారు చొరవ తీసుకుంటారు. అదేవిధంగా సీఓ గారు, జిల్లా అధికారులు ఉన్నారు. ఈ విషయాలను కలెక్టర్ గారి దృష్టికి కానీ సంబంధిత మంత్రిత్వ శాఖకు కూడా చెప్తాం. ఎందుకంటే గతంలో తీసుకున్న ఏవైతే మన ఊరు మనబడి మన బస్తీ పాఠశాలలో ఏవైతే సెలెక్ట్ చేసామో అవి ఎక్కువ సంఖ్య ఉన్న పాఠశాలలు. అది ఎక్కడ కూడా స్థానికంగా రాజకీయ ఒత్తిళ్ళు కానీ ప్రజాప్రతినిధుల ఒత్తిళ్ళు కానీ కాకుండా వారి దాన్ని ఏమంటారు ఐడి
ఎన్రోల్మెంట్.
కాదు, ఎన్రోల్మెంట్ మీద దేని ప్రకారం తీసుకున్నారు? యూడైస్ వారి రాష్ట్రం ఉంటుంది, ఎక్కడైతే సంఖ్య ఎక్కువ ఉన్నదో దాని ప్రకారమే తీసుకుని యూడైస్ దాని ప్రకారం తీసుకుని థర్టీ ఫైవ్ పర్సెంట్ పాఠశాలలు అప్పుడు తీసుకోవడం జరిగింది. సో అంటే ముప్పై ఐదు శాతం పాఠశాలనే అప్పటికే అరవై శాతం మంది విద్యార్థులు చదువుతున్నారు. కాబట్టి వాటిని ప్రాధాన్యతగా పూర్తి చేయాలని చెప్పి కూడా కోరడం జరుగుతుంది. దాంతోపాటుగా దళిత బీద దళిత విద్యార్థులు విద్యార్థినులు మనకి ఇక్కడ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ చదువుతూ ఉంటారు. అంతకుముందు జగిత్యాల్లో ఉన్న మంచి ప్రైవేట్ పాఠశాలలో కూడా అడ్మిషన్స్ ఉండేవి. మరి దళిత సంఘాల వాళ్ళు మాకు రిప్రజెంట్ చేయడం జరిగింది, చాలా దూరం ఉన్న స్కూల్స్లలో ఇక్కడ ఇస్తున్నారని చెప్పి. ఈరోజు గౌరవ ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని అదేవిధంగా డిఈఓ గారు కోరడం జరుగుతూ ఉంది. కలెక్టర్ గారు కూడా నివేదిస్తాం. ఈరోజే డ్రా ఉన్నది కాబట్టి డ్రా తీసినాకైనా పర్వాలేదు, కానీ జగిత్యాలలో పట్టణంలో దగ్గరున్న స్కూళ్ళల్లో ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరం ఉన్న స్కూళ్ళు ఎక్కడో రాజారాంపల్లిలో ఇవ్వడం అనేది కొంత బాధాకరం. అక్కడి పిల్లలు ఉంటే అక్కడ ఇవ్వచ్చు ధర్మ, అది కూడా రాజారాంపల్లి దాదాపు మన బార్డర్, ఈ జిల్లాకు బార్డర్ కాబట్టి వీలైనంత వరకు పట్టణంలో ఇవ్వాలని కోరుతాం. అదేవిధంగా వైద్యం విషయానికి వస్తే గత సంవత్సరం అంటే ప్రతిదానికి గత ప్రభుత్వం అని కాదు, గత సంవత్సరంలో ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అంటే ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసూతులు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్, ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులోనే రెండు వేల ఇరవై మూడులోనే దాదాపు ఆరు వేల మంది నర్సింగ్ ఆఫీసర్స్కు ఎగ్జామ్ జరిగి సెలక్షన్ కూడా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చారు. సో సఫిషియంట్ సిస్టర్స్ నర్సింగ్ ఆఫీసర్లు ఉన్నారు. అండ్ గత ప్రభుత్వం పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ పోస్టింగ్ చేయబట్టి, అంటే డాక్టర్ కంప్లీట్ అయినాక స్పెషాలిటీస్ వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ చలిమెడ ఆనందం నుంచి చాలామంది డాక్టర్స్, రేడియాలజీ, పీడియాట్రిక్స్, గైనిక్ అందరు కూడా ఆర్థోపెడిక్స్ అందరు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఇక్కడికి వస్తూ ఉన్నారు. సీనియర్ రెసిడెంట్స్ ఉన్నారు. ఇంతమంది డాక్టర్స్ ఉన్న సందర్భంలో అదేవిధంగా ఒకవైపు డయాగ్నోస్టిక్స్, రేడియాలజీ ల్యాబ్ కావచ్చు, టీహబ్ కావచ్చు, ఇవన్నీ కూడా అయినాయి. ఇవన్నీ కూడా చేయాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా ముఖ్యంగా మళ్ళొకసారి ఈ సందర్భంలో డాక్టర్స్ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఎంసీహెచ్ డాక్టర్స్, టెక్నీషియన్స్ను నిత్యం అవైలబుల్ ఉంచేలా చూడాలి. మొన్న రేడియాలజీ టెక్నీషియన్ లేడని చెప్పి పేషెంట్స్ కొంత సేపు వెయిట్ చేసి ఇబ్బంది పడ్డారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మన గొల్లపల్లె గ్రామం అట్లా లేకుండా సాయంత్రం ఎనిమిది ఎనిమిదిన్నరకే తప్పకుండా టెక్నీషియన్స్ కూడా పారామెడికల్ స్టాఫ్ కూడా అవైలబుల్ ఉండేలాగా చూడాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి గురుకుల పాఠశాలలను గత ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసింది. వాటన్నిటి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టామని ఇప్పుడే ఇన్ఛార్జ్ అధికారులు చెప్పడం జరిగింది. అన్ని అదేవిధంగా కంటిన్యూ.
విద్య మరియు వైద్య దానికి సంబంధించి బడిబాట కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసి స్ట్రెంగ్త్ను పెంచాలని చెప్పేసి డిఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి స్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల ఏదైతే వారు చేపట్టారో పూర్తి స్థాయిలో మరి పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయ్యే ముందే కూడా దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి మంచి శానిటేషన్ కూడా పూర్తి స్థాయిలో చేసి మంచి నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా హెల్త్కు సంబంధించి సిజే గతం కంటే కూడా ఇప్పుడు సిజేరియన్స్ ఎక్కువ పెరగడం జరిగింది. మరి డయాగ్నోటి డయాగ్నోస్టిక్ హబ్ అని చెప్పేసి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో దాదాపు మూడు కోట్లతోటి ఆ యొక్క టీ హబ్ను ఏర్పరచుకోవడం జరిగింది. అదేవిధంగా పక్కకు రేడియాలజీ సెంటర్ను కూడా డెబ్బై ఐదు లక్షలతో ఏర్పరచుకోవడం జరిగింది. మరి అంతకు మించి మరి పేదలకు మెరుగైన వైద్యం అందించాలని దాదాపు ఐదు వందల పైన కోట్లతోటి జిల్లాకు మెడికల్ కాలేజ్ కమ్ హాస్పిటల్ను కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో మరి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలి అని చెప్పేసి పేదలకు మెరుగైన వైద్యం అందించాలని కేసీఆర్ గారు సంకల్పించి JAGTIAL జిల్లాని ఏర్పరిచి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇవ్వడం ఇవాళ చాలా సఫలీకృతమైనరు. మరి వచ్చినటువంటి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మరి దాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో మరి ఇటు అధికారులు, ప్రజాప్రతినిధులు, వైద్యులందరూ కూడా మరి సేవలో ముందుండాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా anganwadi women and child welfare డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యంగా గ్రోత్ రిజిస్టర్, గ్రోత్కు సంబంధించి పిల్లలను మానసికంగా అదేవిధంగా శారీరకంగా ఎదుగుదల కోసమే అంగన్వాడీ సెంటర్లకు పంపిస్తూ ఉంటారు. మరి ఎప్పటికప్పుడు వారిలో ఏ లోపం ఏర్పడ్డా కూడా మరి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ను సంప్రదించి వారికి కావాల్సినటువంటి మరి శారీరక ఎదుగుదలకు కావాల్సినటువంటి అవసరమైన వైద్యాన్ని కూడా ఇప్పించే అవసరం అక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్కు ఉంటుంది. ఆ విధంగా మరి అంగన్వాడీ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల సంఖ్యను, వారి ఎత్తు బరువును కూడా చూసుకొని రాబోయే తరాన్ని కూడా పటిష్టపరచాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా సఖీ సెంటర్ కూడా మన జిల్లాలో దాదాపు పదిహేడు వందల కేసులను కూడా ఛేదించడం వారికి అభినందిస్తూ, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయాన్ని telangana రాష్ట్రంలో మరి దేశానికి అన్నం పెట్టే స్థాయికి కేసీఆర్ గారు తీసుకుపోవడం జరిగింది. మరి ఇప్పుడున్న పరిస్థితులలో చూసినట్టయితే ఇప్పటికిప్పుడే మరి ఎస్ఆర్ఎస్పి నీళ్లు నీటిపారుదల శాఖ వారు చెప్పడం జరిగింది, ఒక మూడు మండలం నాలుగు మండలాలకు వస్తలేవు. ప్లస్ ఇంకొక news ఏంటంటే దాదాపు అప్పటికున్న ఇప్పటికీ మరి నీటి మట్టం అనేది తగ్గింది, నీటి స్థాయి అనేది తగ్గింది అని చెప్పేసి వారు అధికారులే చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఎక్కడ కూడా ఒక గుంట ఎండిపోకుండా రైతన్నను, అన్నదాతను ఆదుకున్నటువంటి ప్రభుత్వం. ఏదేమైనా కూడా వచ్చిన ప్రభుత్వం కూడా మరి అన్నదాతలకు ఒక వరంగా ఉండాలి తప్ప శాపంగా మారకుండా ఎరువులను కానీ మరి విత్తనాలను కానీ అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఎస్సీ మరియు B C welfare hostels, residentials schools అన్నీ కూడా మరి స్కూల్ స్టార్ట్ అయ్యే లోపల పూర్తి స్థాయిలో మంచి శానిటేషన్ చేసి విద్యార్థులకు కావాల్సిన యూనిఫామ్స్, బుక్స్ కూడా అన్నీ అందుబాటులో ఉంచుకొని మరి ఎక్కడికక్కడ పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా వారిని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి డ్రింకింగ్ వాటర్ కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి కొద్దిగా మెయింటెనెన్స్ ఇబ్బందిగా ఉందంటున్నారు. వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకొని ప్రజలకు సురక్షితమైన నీరు అందించే విధంగా మరి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మరి గ్రామ పంచాయతీలలో స్పెషల్ ఆఫీసర్ పాలన వచ్చినప్పటి నుంచి కొద్దిగా శానిటేషన్ ఇబ్బందికరంగా మారింది. మరి వచ్చేది మరి వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు ఎక్కువ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రజలను అప్రమత్తంగా ఉంచి మరి వారిని రక్షించుకునే, కాపాడుకునే బాధ్యత ప్రజాప్రతినిధులుగా, అధికారులుగా మన అందరిపై ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రతి గ్రామాన్ని, గ్రామంలో ఉన్నట్టు ప్రతి ట్యాంకును కూడా శుభ్రపరచాలని చెప్పేసి డిపిఓ వారికి ఆదేశించడం జరిగింది. మరి పల్లె ప్రగతి, హరితహారం అనే గొప్ప కార్యక్రమాలతోటి మరి దూరదృష్టితోటి కేసీఆర్ గారు ఒక మంచి హరిత telangana రూపుదిద్దుకోవడం జరిగింది. దాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఉన్నాయి కాపాడుకుంటూ మళ్ళీ వాళ్ళు ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని టార్గెట్ లక్ష్యం చేరే విధంగా డిమాండ్ సర్వే ప్రకారం ప్రజలకు అనువైన మొక్కలను పెంచి మరి ఇక్కడ మరి పచ్చదనాన్ని పెంపొందించవలసిందిగా వారికి డిఆర్డిఓ గారికి, అదే డిఎఫ్ఓ గారికి ఆదేశిస్తూ, అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించి వారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తూ మరి పూర్తిగా కూడా ఫ్రీ బస్ వచ్చిన తర్వాత కొన్ని మారుమూల గ్రామాలలో రేచిపల్లి లాంటి గ్రామం కావచ్చు, ఇటు గుట్రాజుపల్లి కావచ్చు, జాబితాపూర్ కావచ్చు, ఇటు అనంతరం ఈ గ్రామాలలో బస్సులు ఫ్రీ బస్ అన్న తర్వాత ఇంకా సంఖ్య ఎక్కువ పెంచుకోవాలి. కాకపోతే ఒక్కరోజు ప్రారంభించినప్పుడు మాత్రమే బస్సు రావడం జరిగింది. కానీ దాని తదనంతరం ఇనాగ్రేషన్కి మాత్రమే పనికొచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు బస్సులు వస్తలేవని చెప్పేసి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి మరి అధికారులను కానీ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మా అందరి పక్షాన కోరుకుంటూ మరి ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధంగా అందరం కలిసికట్టుగా సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి మా జిల్లా పరిషత్ సభ్యులందరికీ, అధికారులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.